Hello friends, welcome back to my channel Reethu tho muchatlu. ఈరోజు వీడియోలో సింపుల్గా అలాగే tasty గా చేసుకునే paneer curry గురించి చెప్పబోతున్నాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక table spoon red chilli powder, అలాగే ధనియా పౌడర్, అలాగే గరం మసాలా అండ్ సాల్ట్, అన్ని స్పైసెస్ కూడా వన్ వన్ టేబుల్ స్పూన్ తీసుకొని అలాగే ఇవన్నీ టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్న పన్నీర్లో మిక్స్ చేసి ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయ్యాక మనం వన్ మీడియం సైజ్ కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని ఆనియన్స్ అనేవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ని మనం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యాక కట్ చేసి ఉంచుకున్న రెండు టమాటాలు వేసుకోండి. ఇక్కడ నేను చిన్నవి తీసుకున్నాను, మీరు కనుక పెద్దది తీసుకుంటే ఒక టమాటా అయితే సరిపోతుంది. ఈ టమాటాలు కూడా వేసుకొని రెండు బాగా ఫ్రై అయ్యాక పక్కకు తీసుకొని ఒక మిక్సీ జార్లో మనం ఫ్రై చేసుకున్న ఈ టమాటా ఇంకా ఆనియన్ వేసుకొని అవి చల్లారినాక మిక్సీ పట్టుకోండి. ఈలోపు మనం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని మనం ముందుగా కలిపి ఉంచుకున్న paneer ముక్కల్ని వేసుకోండి. ఇవి జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని paneer ముక్కల్ని ఫ్రై చేయండి. హై ఫ్లేమ్ పెట్టుకుంటే paneer ముక్కలు అనేవి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా paneer ముక్కలు ఫ్రై చేసి పక్కకు తీసుకొని మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అలాగే వన్ టేబుల్ స్పూన్ ఘీ వేసుకొని హోల్ గరం మసాలా స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే మీరు కావాలంటే మొత్తం ఆయిల్తో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న స్పైసెస్ అనేవి లైట్గా ఫ్రై అయ్యాక ఇప్పుడు అందులోకి కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. అవి కూడా లైట్గా ఫ్రై అయ్యాక దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే ఇందాక మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోండి. ఇదంతా కూడా మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనే చేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది బాగా ఫ్రై అయ్యాక ఇందులో ఇప్పుడు మనం స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి.
హాఫ్ టీ స్పూన్ టర్మరిక్, అలాగే one tablespoon red chilli powder, half teaspoon garam masala, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, one tablespoon salt వేసుకోండి. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇందాక మనం paneer ముక్కల్లో కూడా సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ అనేది చూసి వేసుకోండి. అలాగే బాగా విస్క్ చేసుకున్న పెరుగు కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఒక టేబుల్ స్పూన్ పెరుగు అయితే యాడ్ చేసుకుంటున్నాను. పెరుగు కూడా యాడ్ చేశాక మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సేపు ఈ వాటర్ని మరగనివ్వండి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక ఫ్రై చేసుకున్న paneer ముక్కల్ని వేసుకోవాలి. paneer ముక్కల్ని యాడ్ చేసుకొని చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో tasty గా ఉండే మన paneer curry అనేది రెడీ అయిపోతుంది. ఇది మనం రైస్, చపాతీ, బిర్యానీ అలా ఎందులో అయినా మనం సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో సింపుల్గా ఉండే ఈ paneer curry ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అలాగే అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.